హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది సమ్మర్ స్పెషల్గా కూడా తయారు చేసుకోవచ్చు. మనం పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి బయట నుంచి రకరకాల డ్రింక్స్ తెచ్చిపెట్టే బదులు ఇలా ఇంట్లోనే క్యారెట్ అండ్ మిల్క్తో హెల్తీగా ఇలా డ్రింక్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. అంతేకాకుండా క్యారెట్ కళ్ళకు కూడా చాలా మంచిది కాబట్టి చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఇటువంటి tasty and healthy carrot milk కోసం ముందుగా ఇలా రెండు క్యారెట్లను తీసుకోవాలి. తీసుకుని పైన పొట్టు మొత్తం శుభ్రంగా తీసేసి బాగా నీట్గా కడుక్కుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చక్రాల మాదిరిగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకుని మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. నేనైతే త్రీ మెంబర్స్కి సరిపడగా చేస్తున్నాను కాబట్టి టూ క్యారెట్స్ వేసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ క్యారెట్లు వేసుకోవచ్చు. తర్వాత పదిహేను నుంచి ఇరవై వరకు జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. అలానే పదిహేను వరకు బాదం పప్పులు కూడా వేసుకోవాలి. ఇలా బాదం జీడిపప్పు వేసుకోవడం వల్ల క్యారెట్ మిల్క్ మరింత టేస్టీగా ఉంటుంది. తర్వాత సరిపడగా నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతాయి. ఇలా గ్లాస్ నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వస్తే సరిపోతాయండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. నేనైతే దీనిలో క్యారెట్తో పాటుగా బాదం జీడిపప్పు వేసాను కదా, మీరు కావాలంటే మీ దగ్గర పిస్తా కానీ వాల్నట్స్ కానీ ఏమున్నా ఖర్జూరం కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు వరకే వేసుకున్నాను. ఇలా ఉడికిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత ఇలా బాదం పప్పు మీద ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. బాదం పొట్టు హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇలా ఈజీగా ఉడికింది కాబట్టి చాలా ఈజీగానే పొట్టు వచ్చేస్తుంది. ఇలా బాదం పప్పు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకుని వీటిని వాటర్తో సహా క్యారెట్ జీడిపప్పు మొత్తం ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఈ మిల్క్ మరింత ఫ్లేవర్గా రావడం కోసం దీనిలో ఒక రెండు నుంచి మూడు వరకు ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ ఫ్లేవర్ కనుక మీకు నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. ఇలా ఇలాచీ వేసుకున్న తర్వాత వాటర్ ఏమీ అవసరం లేదండి. ఈ వాటర్తోనే బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. క్యారెట్ మిక్సీ పట్టేసరికి చూడండి బాగా మంచి ఎల్లో కలర్ వచ్చింది కదా. ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని దానిలో హాఫ్ లీటర్ వరకు మిల్క్ వేసుకోవాలి. మీరు కాసి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలైనా వాడుకోవచ్చు. ఇలా పాలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా పాలని పొంగొచ్చేదాకా బాగా వేడి చేసుకోవాలి. ఇలా పాలు ఇలా బాగా పొంగుతున్నప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న క్యారెట్ కాజు పేస్ట్ వేసేసుకోవాలి. వేసేసుకుని ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ ఒకటే అయితే ఏం ఉండలు కట్టదు, కానీ మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసాం కాబట్టి కొంచెం ఉండలు కడుతుంది. ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా మిక్స్ చేసుకునేసరికి క్యారెట్ మొత్తం మిక్స్ అయిపోతుంది పాలల్లోనూ.
ఇవైతే మనం ముందుగానే క్యారెట్ ఉడకబెట్టేసాం కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది. అప్పటి వరకు ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా వేడి చేసుకోవాలి. చూడండి, ఇలా పది నిమిషాలు మిక్స్ చేసుకునేసరికి బాగా క్యారెట్ అంతా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు జస్ట్ ఇవి పాలు పొంగొచ్చే వరకు ఒకసారి ఉడికించుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే ఈ క్యారెట్ మిల్క్ మరింత చిక్కగా కావాలనుకుంటే దీనిలో ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ బాగా వాటర్లో కానీ మిల్క్లో కానీ యాడ్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే కస్టర్డ్ పౌడర్ ఏం వేయట్లేదండి, న్యాచురల్గానే చేస్తున్నాను. చూడండి, ఇట్లా పాలు ఇలా బాగా పై వరకు పొంగొస్తే సరిపోతుంది. ఇలా పొంగొస్తున్నప్పుడు ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. నేను దీనిలో బెల్లం వేస్తున్నాను కాబట్టి ఇప్పుడు బాగా వేడిగా ఉండగా వేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి వేయట్లేదు. మీరు పంచదార వేసుకునేటట్లయితే కనుక ఇలా పాలు మరుగుతున్నప్పుడే వేసేసుకోవచ్చు. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో బెల్లం పొడి కలుపుకోవాలి. అలా అయితే పాలు విరగకుండా ఉంటాయి. నేను దీనిలోకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం పొడి వేస్తున్నాను. మీరు తినే స్వీట్నెస్ని బట్టి కొంచెం తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. వేసుకుని పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి కాబట్టి బెల్లం పొడి ఈజీగానే కరిగిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీరు వీటిని ఇలా వేడిగైనా తాగొచ్చు, లేకపోతే ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట పాటు చల్లగైనా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారు. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. క్యారెట్ డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. And thanks for watching.